హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ మామిడి పళ్ళు మూలలు పెట్టేశారా? నేనైతే ఈరోజు పెట్టానండి, శనివారం కదా, ఈరోజు పెట్టాను అనమాట. కొద్దిగా పరమాన్నం అయితే చేశాను, మామిడి పళ్ళు బయట నుంచే తెప్పించాను. ప్రతి సంవత్సరం కూడా గంధామావాస్య రోజు పెట్టేదానండి. ఈసారి అయితే మాత్రం ఇంకా ఆ రోజు వీలు పడక ఈరోజు పెట్టాను అనమాట. ముందైతే దేవుడి దగ్గర పళ్ళు పరమాన్నం కూడా పెట్టి దీపం పెట్టుకుని దండం పెట్టుకున్నాను. ఆ తర్వాత పెద్దలకి అంటే మా అత్తయ్య మామయ్యలకి మా పితృదేవతలకి కూడా పళ్ళు పెట్టి మూలలు దండం పెట్టుకున్నాను అనమాట. ఇంకా హారతి అయితే ఇచ్చాను. పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట ఈరోజు శనివారం పూట. అయితే నిన్న ఘటనలు అంటే తలుపులమ్మ తల్లి పండగ వీడియో పెట్టాను కదండి. ఘటనలో అన్నీ వేసిన తర్వాత ప్రమిద పెట్టి మళ్ళీ తీయకూడదని ఒకరు కామెంట్ పెట్టారండి. ఆ విషయం అయితే నాకు తెలుసు. కాకపోతే చలిమిడి వడపప్పు వేయడం చల్లదనం కదా, ఇంక అందుకనేసి అయితే జ్యోతి వెలిగించలేదు కదా, జ్యోతి వెలిగించి ఉంటే తీయనండి నేను కూడా, ఇంక అందుకనేసి జ్యోతి వెలిగించలేదు కదా అని తీసానమాట. ఏదైతే ఏమైందండి, చక్కగా మీ నుంచి అయితే ఒక మంచి విషయాన్ని అయితే తెలుసుకున్నాను. అలాగే మంచి మంచి కామెంట్లు కూడా చేయండి నాకైతేనే. ఈ వీడియో నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.